చెన్నై సూపర్ కింగ్స్ అభిమానులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇప్పటికే ధోని కారణంగా భారీ ఫ్యాన్ బేస్ కలిగి ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ టీం ఇప్పుడు మరింత పవర్ యాడ్ కానుంది. ప్యాకెట్ డైనమైట్ Rishabh Pant సైతం CSK వస్తాడంటూ సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. ఢిల్లీ క్యాపిటల్స్ నుంచి Rishabh Pant బయటకు వస్తున్నాడంటూ ఓ ప్రముఖ జాతీయ పత్రిక ఈ విషయాన్ని తెలిపింది. IPL 2025 సీజన్ ప్రారంభానికి ముందు జరిగే మెగా వేలానికి ముందే Rishabh Pant ఢిల్లీని వీడనున్నట్లు సమాచారం. ఇప్పటికే హెడ్ కోచ్ రికీ పాంటింగ్ పై వేటు వేసిన ఢిల్లీ యాజమాన్యం పంత్ కెప్టెన్సీ పట్ల కూడా అసంతృప్తిగా ఉందని టాకు. దాంతో వచ్చే సీజన్ కోసం అతన్ని అట్టి పెట్టుకోవాలా వద్దా అనే అయోమయంలో ఆ జట్టు మేనేజ్మెంట్ ఉందట. ఈ నేపథ్యంలో ఢిల్లీ కెప్టెన్సీ నుంచి పంత్ను తొలగిస్తే CSK ఆడాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. పంత్ CSK ఆడాలనుకోవటం వెనుక భారత మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని హస్తం ఉండవచ్చని, ఎందుకంటే 17వ సీజన్లో కెప్టెన్సీ వదిలేసిన మహీబాయ్ మరో సీజన్ ఆడడం సందేహమే. దాంతో వికెట్ల వెనకాల ధోనిలా చురుగ్గా ఉండి బ్యాట్ తోనే విధ్వంసం సృష్టించే పంత్ CSK కూర్పులో చక్కగా సరిపోతాడని, అందుకని చెన్నై సైతం వేలంలో లేదంటే ట్రేడింగ్ పద్ధతిలో పంత్ను కొనేందుకు సిద్ధంగా ఉండే అవకాశం ఉందట.